గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు పొద్దున్నే లంచ్ బాక్స్ ఉందనమాట. నేను వంట పని చేస్తుంటే మా ఆయన ఉదయం 5ంటికి పీటీకి వెళ్ళి 7 గంటలకు వచ్చి ఇంకా స్నానం చేసి ఇంకా దేవుడి దగ్గర అయితే చక్కగా దీపారాధన చేస్తున్నాడనమాట. నేను ఇంకా వంట పని చేస్తున్నాను కదా, హడావిడి హడావిడి అనమాట. పొద్దున్నే మా లడ్డుగాన్ని లేపను, వంట చేయను, వీటన్నిటిలో ఉంటే ఈయనైతే మటుకు అవన్నీ ఏం పట్టించుకోకుండా చక్కగా దేవుడి దగ్గర పూజ అయితే చేస్తారనమాట. ఒకటండి, ఎవరికైనా ఏదైనా చెప్పేది ఉంది అంటే పూజ ఎవరు చేశారు ఏంది అనేది కాదండి, ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేశామా లేదనేది ముఖ్యమని నేను అనుకుంటానన్నమాట. ఎవరికి వీలైతే వాళ్ళు చేస్తాము. ఆయనకి వీలైనప్పుడు ఆయన చేస్తాడు, నాకు వీలైనప్పుడు నేను చేస్తానన్నమాట. కొంతమంది ఏందక్క నువ్వు పూజ చేయవా, అన్నీ బావ చేత చేపిస్తావని అంటున్నారు. ఎవరు చేస్తే ఏముందండి, దేవుడికి మంచిగా పూజ చేయడమే కదా కావాల్సింది. ఈరోజు పొద్దున్నే టిఫిన్ అయితే ఇడ్లీ చేశాను, రాగి జావ చేశాను, కోడిగుడ్డు ఉడకబెట్టాను. ఇంకా అవన్నీ కూడా ఉదయాన్నే 5ంటికే పని మొదలు పెట్టానండి ఈరోజైతే మటుకు. ఇంకా లేచాను కదా, మళ్ళీ పడుకుంటే టైం అవుద్ది కదా అని చెప్పి మొదలు పెట్టానన్నమాట.